ఏం చేత్తన్నావన్నా?
పూజ చేస్తారా? ఏం చేస్తున్నారు తేజ?
ఏం లేదు బావా, రూపేష్కి నేను టీ పెడితే చాలా ఇష్టం కదా, అందుకే టీ పెడుతున్నా.
వదినా.
ఆ, రూపేష్, దా కూర్చో.
ఏం చేస్తున్నావు వదిన? చాయ్ పెడుతున్నావా? అబ్బా, నువ్వు చాయ్ పెట్టినట్టు ఎవరు పెట్టరు వదిన.
Thanks Rupesh.
నీ చేతి చాయ్ అంటే నాకు మస్తు ఇష్టం వదిన.
తీసుకో, తీసుకో బావా.
అన్న, పెళ్లి తర్వాత ఎంత మారిపోయినావు అన్న. పెళ్లికి ముందు దేవునికి దండమే పెట్టకపోదు, ఇప్పుడైతే దేవునికి దీపం ముట్టియంది కాలు బయటే పెడతలేవు. ఎంత మారిపోయినావన్నా. వదిన, నీ ఎంత ప్రేమగా చూసుకుంటున్నావన్నా. ఇంట్లో పనులలో కూడా సహాయం చేస్తాను. వదిన, ఈ కాలంలో చాలామంది పెళ్ళంటేనే భయపడుతున్నారు, ఎంతకాలం కలిసి ఉంటామో లేదో అని.
రూపేష్, భార్యాభర్తలు అంటే చిన్న చిన్న గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఒకరికి కోపం వచ్చినప్పుడు ఒకరు అర్థం చేసుకొని సర్దుకపోతేనే లైఫ్ సాఫీగా సాగుతుంది. అలా కాదని నువ్వెంత అంటే నువ్వెంత అని క్షణంలో తీసుకునే నిర్ణయాల వల్ల కాపురాలు కూలిపోతాయి. కాస్త ఓపిక పడితే జీవితాలు చాలా బాగుంటాయి.
నువ్వు చెప్పింది నిజమే వదిన, కానీ ఈ కాలంలో అంత ఓపికవంతులు ఎక్కడున్నారు?
ఎందుకుండరు రూపేష్, చాలా మంది ఉంటారు.
నిజమే వదిన, ఉన్నారు కాబట్టి నాకు సీతారాములు అంటే అన్న వదిన దొరికింది. పెళ్లి రోజు శుభాకాంక్షలు అన్నయ్య, వదిన.
Thank you Rupesh.
నన్ను ఆశీర్వదించండి.
చక్కగా పెళ్లి చేసుకొని పిల్ల పాపలతో సంతోషంగా ఉండు.